మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
కారంచేడులో మాజీ మంత్రి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గ్రామస్తులతో మాటామంతిలో బీజేపీ అధికారంలో లేనప్పుడే పురంధేశ్వరి ఆ పార్టీలో చేరారు. కారంచేడులో రోడ్లు వేయలేదని గ్రామస్తులు చెబుతున్నారు. 2019 ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రోడ్ల మీద ఇంత స్వేచ్ఛగా తిరగగలిగేవాడిని కాదు. భగవంతుడి దయ వల్ల పర్చూరు నియోజకవర్గంలో నేను ఓడిపోవటం మంచిదైంది. ఓడిపోయిన 2 నెలలకే జగన్ పిలిచి నా కుమారుడికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తానని చెప్పారు. జగన్ పెట్టిన నిబంధనలకు వైసీపీలో ఇమడలేమని నిర్ణయించుకున్నాను. అందుకే రాజకీయాలకు దూరంగా ఉంటున్నా. ప్రస్తుత రాజకీయాలంటే బూతులు తిట్టుకోవటం, దానికి ఎదురు జవాబులు ఇచ్చుకోవటం ఇది. అందుకే ఈ రాజకీయాలు నాకు వద్దు అని అంటున్న దగ్గుపాటి.
అనేటటువంటిది వాళ్ళ నాన్నగారితోటి మాకు అందరికీ సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది. దేనికోసం? ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను. ఆ రోజున నేను ఆగిపోతాను, ఇక ఎందుకు మనం మంత్రి కూడా చేశాము, ఇంతవరకు చాలు కదా, మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటారు. అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రాలా బీజేపీ. నేను గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది. ఇందాక మాట అన్నాడు, ఓట్లు వేయలేదు ఇక్కడ, కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే నా పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి. నేను తలకాయ ఎత్తుకునేటట్టు ఉండేవాడినా? తలకాయ ఎత్తుకునే తిరిగేవాడినా? తిరగను కదా. మరి ఎవరు చేశారు ఇది? మీరు కాదు, భగవంతుడు చేశాడు. నా మంచి కోరి చేశాడు. నన్ను, నా వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా వెనకమాల నిలబడి ఇంకోటి చెబుతా, ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు 2 నెలలకి ఓడిపోయిన తర్వాత. కానీ అది ఉండటం సాధ్యం కాలేదు, అది కూడా భగవంతుడు. అది చెప్పాలంటే చాలాసేపు పట్టుద్ది, అందుకని చెప్పను. కానీ భగవంతుడు వద్దు, నువ్వు కారు ఇటు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కారుని అటు తిప్పమన్నాడు అబ్బాయి. ఎటు? హైదరాబాద్. నో, ఉండేది లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రి లేదు, వద్దు నాన్న, మనం ఇటు కండిషన్స్లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు కాబట్టి.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole. అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December 15 నుండి జనవరి 15 వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై 15% నుండి 30% వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై 70% డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.